Hi friends, welcome to my channel. ఈరోజు మనం సింపుల్గా బిగ్ బాస్ హౌస్లోకి ఎవరైతే 14 మంది కంటెస్టెంట్స్ వెళ్ళారో వారి యొక్క రెమ్యూనరేషన్ ఎంతో పూర్తిగా తెలుసుకుందాం. ఇక్కడ అమౌంట్ అనేది వాళ్ళకి ఏ విధంగా ఇస్తారు, ఎలా ఇస్తారు, ఒక్కొక్క పర్సన్కి ఒక్కొక్క విధమైన అమౌంట్ ఉంటుంది. అయితే వాళ్ళ యొక్క పాపులారిటీని బట్టి వాళ్ళకి అమౌంట్ ఇచ్చేలాగా మనకి ఇక్కడ బిగ్ బాస్ ఒక రూల్స్ అనేవి ఉంటాయన్నమాట. ఇక్కడ మనకి మొదటగా మొదటి వారంలో ఎవరైతే బిగ్ బాస్ హౌస్లోకి అడుగు పెడతారో, అడుగు పెట్టిన 2 డేస్ తర్వాత వాళ్ళకైతే ఫస్ట్ వీక్ యొక్క అడ్వాన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ ఫస్ట్ వీక్లో ఖచ్చితంగా ఆల్మోస్ట్ అందరూ ఉంటారు కాబట్టి ఫస్ట్ వీక్ అడ్వాన్స్ అనేది ఫుల్ పేమెంట్గా ఇచ్చేస్తారు. బిగ్ బాస్ హౌస్లో నుంచి ఎప్పుడైతే బయటికి వస్తారో, బయటికి వచ్చిన తర్వాత ఒక పర్టికులర్ టైం అంటూ పెట్టుకొని, అంటే ఒక 1 మంత్ అలా పెట్టుకొని ఒక 80% అమౌంట్ అనేది వాళ్ళకి ఇస్తారనమాట. మిగిలిన 20% అమౌంట్ ఏదైతే ఉందో 9 మంత్స్లో, అంటే దాదాపు బిగ్ బాస్ హౌస్లో నుంచి బయటకు వచ్చిన 9 మంత్స్ తర్వాత వారికైతే అమౌంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మనం ఈ బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళిన 14 మంది కంటెస్టెంట్స్కి ఒక్కొక్కరికి ఎంత రెమ్యూనరేషన్ ఇస్తారు అనేది క్లారిటీగా తెలుసుకుందాం. అయితే ఇక్కడ మనకి కంటెస్టెంట్స్కి రోజుకి అమౌంట్ అనేది ఏముండదు. వాళ్ళకి ఏంటంటే ఒక 1 వీక్కి, ఒక్కొక్క 1 వీక్కి ఎంత అమౌంట్ ఇస్తారని వారి యొక్క పాపులారిటీని బట్టి బేస్ అయి ఉంటుందన్నమాట. మనం ముఖ్యంగా చెప్పుకుంటే ఇక్కడ సింపుల్గా ఇప్పుడు నైనిక ఎవరైతే ఉన్నారో ఢీ జోడీ డ్యాన్సర్ అనమాట. ఈ నైనిక అనే అమ్మాయికి కొంచెం ఫాలోవర్స్ ఎక్కువ ఉంది, డీలో ఫాలోయింగ్ ఎక్కువ ఉంది కాబట్టి ఈమెకి ఒక వారానికి 1 వీక్కి 2.2 ల్యాక్ పేమెంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ అలాగే మనకి పృథ్వీరాజ్, ఈ పృథ్వీరాజ్ ఎవరైతే ఉన్నారో అతను కొన్ని సినిమాల్లో హీరోగా చేశాడు, అలాగే నెక్స్ట్ వచ్చి సీరియల్లో కూడా యాక్టింగ్ చేశాడు అనమాట. కాబట్టి అతనికి ఒక 1 వీక్ పేమెంట్ వచ్చేసి 1.5 ల్యాక్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ అలాగే మనకి అభయ్ నవీన్ ఎవరైతే ఉన్నారో ఇతను పెళ్లి చూపుల సినిమాలో మనకి సైడ్ యాక్టర్గా చేశారు. అలాగే యూట్యూబ్లో కొన్ని షార్ట్ ఫిల్మ్స్లో కూడా ఇతను వర్క్ చేయడం జరిగింది. కాబట్టి ఇతనికి 1 వీక్ వచ్చేసి 2 ల్యాక్స్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి యష్మి గౌడ్, ఈమెకి ఇన్స్టాగ్రామ్లో ఫాలోవర్స్ ఉన్నారు, అలాగే ఒక యూట్యూబ్ ఛానల్ కూడా ఉందన్నమాట. ఈమె సీరియల్లో యాక్టింగ్ చేస్తూ ఉంటుంది కాబట్టి ఈమె కొంచెం ఫాలోవర్స్ అనేది ఎక్కువ ఉంది, అలాగే బయట పాపులారిటీ కొంచెం ఎక్కువ ఉంది కాబట్టి సింపుల్గా ఈమెకైతే 2.5 ల్యాక్ 1 వీక్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ అలాగే మనకి ఇక్కడ ప్రేరణ ఎవరైతే ఉన్నారో ఈమె కన్నడ మినీ బిగ్ బాస్లో కూడా యాక్టింగ్ చేయడం జరిగింది. ఈమెకి కొంచెం ఫేమ్ ఉంది కాబట్టి ఆమె పాపులారిటీని బట్టి ఈమెకు కూడా ఒక్కొక్క వారానికి 2 ల్యాక్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ అలాగే మనకి ఇక్కడ ఆదిత్య ఓం ఎవరైతే సినిమా హీరో ఉన్నాడో, అంటే అప్పుడు లాహిర్ లాహిరి మూవీలో సినిమా హీరో అనమాట ఇతను. ఈ ఆదిత్య ఓం అనే అతను కొన్ని కొన్ని సినిమాల్లో హీరోగా నటించాడు. అయితే ఇతనికి కొంచెం ఫేమ్ తక్కువగా ఉంది కాబట్టి ఇతనికి ఒక వీక్ వచ్చేసి మనకి 3 ల్యాక్స్ ఇవ్వడం జరుగుతుంది అనమాట.
ఈ ఆదిత్య ఓం ఎవరైతే ఉన్నాడో ఇతనికి ఈ బిగ్ బాస్ హౌస్లో హైయెస్ట్లో సెకండ్ పేమెంట్ ఇవ్వడం జరుగుతుంది అనమాట. అంటే హైయెస్ట్ పేమెంట్ ఇంకొకరు ఉన్నారు, సెకండ్ హైయెస్ట్ పేమెంట్ ఈ ఆదిత్య ఓం వారానికి 3 లక్షల అమౌంట్ తీసుకోవడం జరుగుతుంది. అండ్ అలాగే మనకి నెక్స్ట్ వచ్చేసి నిఖిల్. నిఖిల్ ఎవరైతే ఉన్నారో సీరియల్ యాక్టర్ ప్లస్ చిన్న చిన్న సినిమాల్లో హీరోగా కూడా నటించడం జరిగింది. ఇతనికి యూట్యూబ్లో కూడా మంచి సబ్స్క్రైబర్స్ ఉన్నారు, అలాగే ఫాలోవర్స్ ఉన్నారు. అండ్ ఇతనికి వచ్చేసి మనకి ఒక వారానికి 2.25 thousand, 2,25,000 రూపాయలు రెమ్యూనరేషన్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి కిరాక్ సీత. కిరాక్ సీత ఎవరైతే ఉన్నారో మనం ఆల్రెడీ బేబీ సినిమాలో చూసే ఉంటాం. అలాగే మా షార్ట్ ఫిల్మ్స్లో కూడా యాక్టింగ్ చేస్తూ ఉంటుంది. ఈమెకు వచ్చేసి ఒక వారానికి పేమెంట్ వచ్చేసి 2 lakhs ఇవ్వడం జరుగుతుంది. అండ్ అలాగే శేఖర్ బాషా. శేఖర్ బాషా ఎవరైతే ఉన్నారో అంటే ఈ రాజ్ తరుణ్ హీరో ఉన్నారు కదా, అతని ఫ్రెండ్ అనమాట. ఫ్రెండ్ రోల్గా కూడా చేశాడు సినిమాల్లో, అతనికి సంబంధించినటువంటి ఫ్రెండ్ అనమాట ఇతను. ఇతనికి కొంచెం ఫేమ్ ఈ మధ్య ఎక్కువైంది. ఎందుకంటే మొన్న రీసెంట్గా ఒక డిబేట్లో రాజ్ తరుణ్ మీద అలిగేషన్స్ వేసిన లావణ్య ఎవరైతే ఉన్నారో ఆమె ఇతన్ని దాదాపు లైవ్లోనే చెప్పుతో కొట్టిందనమాట. అంటే నిజమే, ఒప్పుకోవాలి తప్పదు. దానివల్ల ఇతనికి కొంచెం యూట్యూబ్లో కొంచెం ఫేమ్ అనేది పెరిగింది కాబట్టి ఇతనికి కూడా దాదాపు 2.5 lakh ఇవ్వడం జరుగుతుంది ఒక వారానికి. అండ్ నెక్స్ట్ వచ్చేసి నబీల్ అఫ్రిద్. ఈ నబీల్ అఫ్రిద్ ఎవరైతే ఉన్నారో ఇతనిది వరంగల్. అతనికి యూట్యూబ్లో సబ్స్క్రైబర్స్ ఉన్నారు, అలాగే ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ ఉన్నారు. ఇతనికి యూట్యూబ్ నుంచే ఫేమ్ వచ్చిందనమాట. కాబట్టి ఇతనికి ఒక వారానికి పేమెంట్ వచ్చేసి 2 lakh ఇవ్వడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి సోనియా ఆకుల. ఈ సోనియా ఆకుల అనే ఆమె రీసెంట్గా ఆర్జీవి తీసిన ఒక మూవీలో కూడా యాక్టింగ్ చేసిందనమాట. ఈమెకి కొంచెం ఫేమ్ పర్లేదు, దాన్ని బట్టి ఈమెకి ఒక వారానికి పేమెంట్ వచ్చేసి 1.5 lakh ఇవ్వడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి నాగమణికంఠ. నిన్న ఎవరైతే అదే ఎలిమినేషన్ లాగా చూపించారు కదా మనకి, అతనే నాగమణికంఠ అనమాట. ఇతనికి కొంచెం ఫేమ్ తక్కువ కాబట్టి ఇతనికి ఒక వీక్ వచ్చేసి పేమెంట్ 1.2 lakh ఇవ్వడం మాత్రం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఫైనల్గా విష్ణుప్రియ. విష్ణుప్రియ ఎవరైతే ఉన్నారో ఈమెకి ఆల్రెడీ యూట్యూబ్లో మంచి సబ్స్క్రైబర్స్ ఉన్నారు అండ్ 1.2 మిలియన్ సబ్స్క్రైబర్స్ దాకా ఉన్నారు. అండ్ అలాగే ఈమెకి కొంచెం బాగా ఫేమ్ ఉంది, సినిమా షోస్లో చేయడం జరుగుతుంది, చిన్న చిన్న షోస్లో, ఈటీవీ షోస్లో అలా చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ బిగ్ బాస్ ఈ సీజన్లో హైయెస్ట్ రెమ్యునరేషన్ ఈమెకే అనమాట. ఒక వారానికి 4 లక్షల రూపాయలు అయితే ఈమెకి ఇవ్వడం జరుగుతుంది. ఈ బిగ్ బాస్ సీజన్ 8లో హైయెస్ట్గా ఎవరైతే రెమ్యునరేషన్ తీసుకుంటున్నారో ఆ లిస్ట్లో మాత్రం ఈ విష్ణుప్రియ అయితే ఉంది. ఈ పేమెంట్స్ అన్నీ కూడా యాక్చువల్లీ ఇలాగే ఉంటాయన్నమాట. అంటే కరెక్ట్గా ఇలా ఉంటాయని వాళ్ళు మనకేం చెప్పలేదు.
ఎటువంటి ఇన్ఫర్మేషన్ మాకు రాలేదు. కాకపోతే ఏంటంటే ఆల్మోస్ట్ సేమ్ అందరికీ ఈక్వల్గా ఒక 20-30 థౌజండ్ అటు ఇటుగా మాత్రమే ఉంటాయన్నమాట. ఈ రకంగా వాళ్ళకి రెమ్యునరేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ బిగ్ బాస్కి వచ్చే ఈ 14 మంది కంటెస్టెంట్స్కి అయితే వాళ్ళ వాళ్ళ పాపులారిటీని బట్టి, వాళ్ళ ఫేమ్ని బట్టి, వాళ్ళకి సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్స్ ఎంత ఉంది, అలాగే సినిమాల్లో యాక్టింగ్ చేశారా, సీరియల్స్లో యాక్టింగ్ చేశారా, దాన్ని బట్టి వాళ్ళకైతే ఈ రెమ్యునరేషన్ ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో ఈ విధంగా మనకైతే ఈ రెమ్యునరేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సారీ ఫ్రెండ్స్, మీరైతే నన్ను క్షమించాలి, ఎందుకంటే నేను ఒక VIP కంటెస్టెంట్ని అయితే మర్చిపోయాను. ముఖ్యంగా మన బెజవాడ బేబక్క అనమాట. మన బెజవాడ బేబక్కకి ఎటువంటి పరిచయం అక్కర్లేదు, నేనైతే ఆమె గురించి మర్చిపోయాను. ముఖ్యంగా మన బెజవాడ బేబక్క అయితే 1 వీక్కి 1.5 lakh remuneration ఇవ్వడం జరుగుతుంది అనమాట.
ఫైనల్గా ఒక విషయం చెప్పాలి, ఈ బిగ్ బాస్లోకి వచ్చే కంటెస్టెంట్స్ని ఎవరైనా కూడా బిగ్ బాస్ ఎప్పుడు కూడా వాళ్ళని అతి ఎక్కువగా బ్రతిమలాడుకోదనమాట. కేవలం 1-2 సార్లు మాత్రమే అడుగుతుంది, మీరు బిగ్ బాస్కి వస్తారా లేదా అని అడుగుతుంది. లేదా వాళ్ళకి ఒక ఇంటర్వ్యూ ప్రాసెస్ ఉంటుందన్నమాట. ఈ ఇంటర్వ్యూ ప్రాసెస్లో వాళ్ళని అడుగుతారనమాట, మీకు ఎంత రెమ్యునరేషన్ కావాలి అలాగా. ఒకవేళ ఈ బిగ్ బాస్ టీమ్కి ప్లస్ వాళ్ళకి ఇద్దరికి అండర్స్టాండింగ్ కుదిరితే ఓకే, వీళ్ళు బిగ్ బాస్లో కొనసాగుతారు. ఒకవేళ వాళ్ళు ఏమన్నా కొంచెం హైగా చెప్తే బిగ్ బాస్ అలాంటి వాళ్ళని కొంచెం ఎంకరేజ్ చేయకపోవచ్చు. ఎందుకంటే ఈ బిగ్ బాస్కి వాళ్ళు అవసరం ఉందో లేదో తెలియదు, కానీ వాళ్ళకి బిగ్ బాస్ అనేది చాలా అవసరం కాబట్టి ఆల్మోస్ట్ కొంచెం తక్కువ ఫేమ్ ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఈ బిగ్ బాస్ టీమ్ ఇచ్చే ఈ పేమెంట్స్కి వాళ్ళైతే యాక్సెప్ట్ చేస్తారు. ఎవరికైతే కొంచెం ఎక్కువ ఫేమ్ ఉంటుందో, అంటే కొంచెం సోషల్ మీడియాలో ఎక్కువ పాపులర్ అయ్యి, అలాగే సినిమాల్లో కొంచెం ఎక్కువగా కనిపిస్తూ సినిమా షోస్లో ఉండి అలాంటి వాళ్ళకైతే మాత్రం కొంచెం అమౌంట్ అనేది ఎక్కువగానే ఈ బిగ్ బాస్ టీమ్ ఆఫర్ చేయడం జరుగుతుంది అనమాట. అంటే ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు నాగమణికంఠ ఉన్నారో అతను మనకు తెలియదు, ఆల్మోస్ట్ ఎప్పుడు మనం చూడలేదు అలాగే. కాబట్టి ఇటువంటి వ్యక్తులకి ఏంటంటే బిగ్ బాస్ టీమ్ ఏంటంటే కొంచెం రెమ్యునరేషన్ అనేది తక్కువగా ఆఫర్ చేస్తూ ఉంటుందన్నమాట. వాళ్ళ అదృష్టం అది, వాళ్ళు ఓకే అనుకుంటే బిగ్ బాస్లో కొనసాగుతారు, లేదనుకుంటే వాళ్ళు వెళ్ళిపోవచ్చు. బిగ్ బాస్కి ఏం పెద్ద పట్టింపులు ఏముండదు, ఎందుకంటే వాళ్ళు కాకపోతే ఇంకెవరైనా వస్తారు అనే ఉద్దేశంతో వాళ్ళకైతే అమౌంట్ అనేది అలా సెట్ చేయడం జరుగుతుంది అనమాట. సో ఈ విధంగా వాళ్ళ యొక్క పాపులారిటీని బట్టి రెమ్యునరేషన్ అనేది ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో లేటెస్ట్ అప్డేట్స్ కోసం ప్లీజ్ ఖచ్చితంగా మన ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కన బెల్ సింబల్ ఉంటుంది, బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఎందుకంటే మన వీడియో పోస్ట్ చేసిన వెంటనే మీకు అయితే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. సో మీకు ఏదైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా మీరైతే కామెంట్లో పోస్ట్ చేయండి, నేనైతే మీకు ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. So thank you for watching this video friends.